Hello my dear beautiful souls, welcome to my channel Bhavya Tarot. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో చాలా హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో పాజిటివ్గా ఉన్నారనుకుంటున్నాను. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్న చాలా, I don't know ఈ సమయంలో ఈ వీడియో ఎవరు చూస్తున్నారు. చాలామంది నా యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ ఏం చెప్తుందంటే ఈ సమయంలో చాలామంది ఒక సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకి సమాధానం కావాలనుకుంటున్నారు. ఆ సమస్యకి మీరు పరిష్కారం కావాలనుకుంటున్నారు. అటువంటి సమయంలో ఈ వీడియో మీ ముందుకు వచ్చినట్లయితే this is your sign, this is your universe sign. Universe మీకు సహాయం చేయాలనుకుంటుంది, డివైన్ మీకు సహాయం చేయాలనుకుంటుంది ఈ రీడింగ్ ద్వారా. This is general reading, collective reading, timeless reading కాబట్టి ఎటువంటి సమయంలో అయినా సరే ఈ వీడియో మీ ముందుకు వచ్చినట్లయితే దీన్ని మీరు చూడొచ్చు, వినొచ్చు. అలాగే నేను చెప్పినవి మీ లైఫ్లో మీరు ఇంప్లిమెంట్ చేయొచ్చు. Okay, let's start the reading. And ఈ వీడియోలోని యూనివర్స్ మీ సమస్యకి ఎటువంటి పరిష్కారం చెప్తుంది, అలాగే మీ సమస్యని మీరు ఎలా ఓవర్కమ్ చేయాలి, అలాగే యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటనేది కూడా ఈ వీడియోలోని చెప్పబడుతుంది. Okay, let's start the reading. Pick a card. నేను 2 కార్డ్స్ పిక్ చేస్తాను, మీ కార్డ్ని మీరు పిక్ చేసుకోవచ్చు. Universe please guide me, universe please guide me. Universe చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ సమస్యకి పరిష్కారం ఏం చెప్పబోతున్నారు? Universe please guide me, please guide me, universe please guide me. Oh okay, this is A, this is B, and bottom of the deck 5 of Swords. Okay, మీ యొక్క కార్డ్స్ని మీరు పిక్ చేసుకోవచ్చు. This is A, this is B. Okay, this is A, this is B. Okay, మీ కార్డ్ని మీరు పిక్ చేసుకోండి. ఏ లేకపోతే ఏ, బి లేకపోతే B. Don't cheat. Okay okay, first A చూద్దాం. ఎవరైతే ఏ కార్డ్ పిక్ ఏ కార్డ్లోని ఏం ఎవరైతే పిక్ చేసుకున్నారో, oh my god, lovers. I think నాకు తెలిసి ఎవరైతే కార్డ్ నెంబర్ ఏం పిక్ చేస్తున్నారు పిక్ ఏ కార్డ్లోని, ఎవరైతే సమస్యతో ఫేస్ చేస్తున్నారో, సెల్ఫ్ లవ్కి మీరు ప్రయారిటీ ఇవ్వట్లేదు. అసలు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మర్చిపోయి ఉన్నారు. self love, సెల్ఫ్ డౌట్ అంటే ఏ పనైనా మీరు చేస్తున్నట్లయితే కాన్ఫిడెన్స్తో చేయట్లేదు. అయి అవుతుందా అవ్వదా చూడండి. మీరు చేస్తున్న పని మీకే కాన్ఫిడెన్స్ లేకుండా, మీరే కాన్ఫిడెన్స్ లేకుండా చేసినట్లయితే ఆ పని ఎప్పుడు సక్సెస్ అవ్వదు, మధ్యలోనే ఆగిపోతూ ఉంటుంది. సో యూనివర్స్ మీకు ఇక్కడ ఏం చెప్తుంది అంటే మీరు ఏదైనా పని, అందుకే bottom of the deck 5 of Swords card, మీ యొక్క ఇన్నర్ స్ట్రెంత్కి సంబంధించింది, ఇంట్యూషన్కి సంబంధించింది స్వార్డ్స్ కార్డ్ అనేది. ఓకే, ఏమైనా తెలుగులో మిస్టేక్స్ ఉంటాయి, I'm really sorry.
సో మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. అలాగే మీ మనసులో ఏవైతే కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో, అంటే ఆ సంఘర్షణ ఏదైతే ఉందో మీ పార్ట్నర్ పట్ల మీకు మిస్అండర్స్టాండింగ్స్ ఉండొచ్చు, మీ పార్ట్నర్తో కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవడం అవ్వచ్చు, మీ పార్ట్నర్ గురించి మీరు తప్పుగా అర్థం చేసుకుని ఉండొచ్చు, లేకపోతే మీ పార్ట్నర్ పట్ల మీకు ఏమైనా గ్రడ్జెస్ ఉండొచ్చు. యూనివర్స్ ఏం చెప్తుందంటే ఆ గ్రడ్జెస్ అన్ని మీ పార్ట్నర్ పట్ల అవ్వచ్చు, మీ పట్ల అవ్వచ్చు, లేకపోతే మీ లవ్డ్ వన్స్ అంటే మీ ఫ్యామిలీ పట్ల వాళ్ళు అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు. మీకు ఏమైనా గ్రడ్జెస్ ఉన్నట్లయితే ఆ గ్రడ్జెస్ని మీ యొక్క బాడీ నుండి అవ్వచ్చు, మీ యొక్క మైండ్ నుండి అవ్వచ్చు, అలాగే మీ మనసు నుండి అవ్వచ్చు, రిమూవ్ చేయండి, ఫర్గివ్ చేయండి, ఫర్గివ్ చేయండి. మిమ్మల్ని మీరు ఫర్గివ్ చేయండి, మిమ్మల్ని మీరు క్షమించుకోండి, అలాగే ఎదుటి వారిని కూడా క్షమించండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీలో ఉన్న ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ ఏదైతే మనశ్శాంతి అనేది మీకు లేదో, ఆ డిప్రెషన్కి లోన్ అవుతున్నారో, ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, యాంగ్జైటీకి గురవుతున్నారో, ఈ ప్రాబ్లమ్స్ నుండి అనేది మీరు బయటకు రావడం జరుగుతుంది. లేకపోయినట్లయితే వీటిలోనే మీరు చిక్కుకుపోతూ ఉంటారు, ప్రాబ్లమ్స్ అనేవి ఇంకా ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి, మీ లైఫ్లో మీరు స్టక్ అయిపోతూ ఉంటారు, ముందుకు వెళ్ళలేరు. సో యూనివర్స్ ఏం చెప్తుంది అంటే మీలో ఏదైతే స్టక్నెస్ ఉందో ఆ స్టక్నెస్ని పక్కన పెట్టండి, దాని నుండి బయటికి రండి. ఎలా బయటికి రావాలి? మెడిటేషన్ చేయండి, మంత్రా చాటింగ్ చేయండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి, మీ యొక్క చక్రాస్ని హీల్ చేయండి. సాక్రల్ చక్రాస్ అనేవి చాలా మంది బ్లాక్లో ఉన్నాయి, సాక్రల్ చక్రాస్ని సాక్రల్ చక్రాన్ని అన్బ్లాక్ చేయండి. రూట్ చక్ర, హార్ట్ చక్ర బ్లాక్లో ఉన్నాయి చాలా మందివి, వాటిని అన్బ్లాక్ చేయండి. ఎవరైతే పికే కార్డ్లోని ఏం చూస్ చేసుకున్నారో the lovers, చాలా మంది relationship లో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, మీ పార్ట్నర్ మీకు వాల్యూ ఇవ్వట్లేదు, మీ పార్ట్నర్ మీకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, మీ పార్ట్నర్ మీకు యాక్సెప్ట్ చేయట్లేదు. మీరైతే ఎఫర్ట్స్ చేస్తూ ఉన్నారు, మీ పార్ట్నర్ వెనకాల తిరుగుతూ ఉన్నారు, నన్ను యాక్సెప్ట్ చెయ్యి, నాతో మాట్లాడు, నాకు సమయాన్ని ఇవ్వు అని. బట్ ఆ పర్సన్ ముందు బాగానే మాట్లాడేవారు. 5 months అవ్వచ్చు, 5 weeks అవ్వచ్చు, 5 years అవ్వచ్చు, what ever. ఈ వీడియో మీరు ఇప్పుడు చూస్తున్నారంటే ఈ వీడియో చూడక 5 days ముందు అవ్వచ్చు, లేకపోతే 5 weeks ముందు అవ్వచ్చు, మీ పార్ట్నర్కి మీకు మధ్య అయితే గొడవ అయింది. ఈవెన్ third party సిచ్యువేషన్ వల్ల గొడవ అయింది. ఆ third party వాళ్ళ ఫ్యామిలీలో మదర్ ఫిగర్ అవ్వచ్చు, లేకపోతే సిస్టర్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ అవ్వచ్చు, వాళ్ళ వల్ల మీ యొక్క relationship లోని గొడవలు వచ్చాయి. ఇంకెలాగా ఏంటి అంటే మీ పార్ట్నర్కి మీకు మధ్య సంఘర్షణ జరుగుతుంది, అంటే ఈగో ఫైట్ అనేది జరుగుతుంది. నేనే ముందు ఎందుకు కాల్ చేయాలి, తను ఎందుకు నాకు కాల్ చేయదు, నేనే ముందు తన దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, నా దగ్గరికి తను ఎందుకు రాదు, ఈగో ఫైట్ అనేది జరుగుతుంది. నేనే ఎందుకు మెసేజ్ చేయాలి, తను నన్ను ప్రేమిస్తుంది కదా, నేను తనని ప్రేమిస్తున్నాను కదా, ముందు తనెందుకు నాకు రీచ్ అవుట్ అవ్వట్లేదు, నేనే ఎందుకు రీచ్ అవుట్ అవ్వాలి. సో ఈగో ఫైట్ కూడా జరుగుతూ ఉంది. 2 2 2 2 మే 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 మే.
సో దానివల్ల కూడా మీ relationship లో స్టక్ అయింది, మీరు బాధపడుతూ ఉన్నారు మీ సమస్య నుండి. అంటే చాలామంది డివైన్కి అడుగుతూ ఉన్నారు, ఈ సమస్య నుండి ఎలా బయటపడాలి, ఎప్పుడు నా పార్ట్నర్ నాతో మాట్లాడతారు, ఎప్పుడు మాకు reunion అనేది జరుగుతుంది, ఎప్పుడు మా మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అనేది క్లియర్ అయ్యి మళ్ళీ మా ఇద్దరం ఒకటవుతాం అని మీ relationship పరంగా ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా క్రియేట్ ఉన్నాయి. ఇక్కడ యూనివర్స్ ఇంకేం చెప్తుందంటే, మీకు మీరే ప్రేమించుకున్నప్పుడు, మీకు మీరే సెల్ఫ్ లవ్కి ఇంపార్టెంట్ ఇవ్వనప్పుడు, మీకు మీరే సెల్ఫ్ రెస్పెక్ట్కి ఇంపార్టెంట్ ఇవ్వ, మీకు మీరే రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు, సెల్ఫ్ రెస్పెక్ట్ లేనప్పుడు ఎదుటివారు మీకు ఎలా రెస్పెక్ట్ ఇస్తారు? ఎదుటివారు వెనుక ఎవరైతే మీకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదో, ఎవరైతే మీ ఎఫర్ట్స్ ఏవైతే ప్రయత్నాలు మీరు గుర్తించట్లేదో, యూనివర్స్ ఏం చెప్తుందంటే స్టాప్, ఆగండి, కొంచెం take a pause, give up and don't give up, never give up. Give up అయితే చేయొద్దు. ఆ పార్ట్నర్తో కొంచెం డిటాచ్ అవ్వండి, స్పేస్ ఇవ్వండి మీ పార్ట్నర్కి మీకు మధ్య. మీ మీద మీరు వర్క్ చేయండి, మీ ఇన్నర్ వర్క్ ప్రాక్టీస్ ఇవ్వండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి, మిమ్మల్ని self love చేయండి. చాలామంది చాలా రోజులుగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మర్చిపోయినారు. న్యూ డ్రెస్ వేసుకోండి, బయటికి వెళ్ళండి, సోలో ట్రిప్కి వెళ్ళండి, నేచర్తో కనెక్ట్ అవ్వండి, రెడీ అవ్వండి, స్పాకి వెళ్ళండి, లేకపోతే పార్లర్కి వెళ్ళండి, ఫేస్ ప్యాక్, మీకు మీరు ప్రేమించండి, మీతో మీరు కనెక్ట్ అవ్వండి. మీతో మీరు కనెక్ట్ అయినట్లయితే, మీకు సెల్ఫ్ లవ్కి ప్రియారిటీ ఇచ్చినప్పుడైతే మీ లైఫ్లో హార్మనీ అనేది వస్తుంది. ఏదైతే లవ్ లైఫ్లోని పెండింగ్స్ అయితే ఏవైతే ఉన్నాయో, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి ఏవైతే ఉన్నాయో, మీ పార్ట్నర్కి సంఘర్షణ ఏదైతే జరుగుతుందో, మీ పార్ట్నర్ నుండి మీరు కమిట్మెంట్ కోరుకుంటున్నారో, మీ పార్ట్నర్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలని కోరుకుంటున్నారో, రెస్పెక్ట్ ఇవ్వాలి, టైం ఇవ్వాలని కోరుకుంటున్నారో, తప్పకుండా రానున్న రోజుల్లో మీ పార్ట్నర్ మీకు టైం అనేది ఇస్తారు. ఇక్కడ డెఫినెట్లీ నేను చూడగలుగుతున్నాను, మీ పార్ట్నర్కి మీకు ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే ఆ మిస్అండర్స్టాండింగ్స్ అనేవి పూర్తిగా కట్ అవుతూ ఉన్నాయి. Yes, okay, let me check. ఇంకేం చెప్పబోతున్నారు యూనివర్స్? ఈ సమస్య నుండి ఎలా ఓవర్కమ్ చేయాలి, ఈ సమస్యల నుండి మీరు ఎలా ఓవర్కమ్ చేయాలి? అండ్ చాలామంది బిజినెస్ పరంగా స్టక్ అయి ఉన్నారు. బిజినెస్ పరంగా స్టక్ అయి ఉన్నా సరే కొంచెం గ్యాప్ ఇవ్వండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి, మీకు మీరు ప్రియారిటీ ఇవ్వండి, కొంచెం మీ బ్రెయిన్కి రెస్ట్ ఇవ్వండి. టేక్ ఏ పాజ్, బ్రేక్ తీసుకోండి కొద్ది రోజులు. యూనివర్స్ ఈ ప్రాబ్లమ్స్ నుండి ఎలా ఓవర్కమ్ చేయాలి? Universe please guide me. Oh my God, oh my God, oh my God, this is God. Oh, Five of Cups and Hierophant. Lovely, two cards. Universe మీకు ఇక్కడ ఏం చెప్తుందంటే, యూనివర్స్ మీ యొక్క సమస్య ఏదైతే ఉందో, ప్రజెంట్ స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తున్నారో, ఎవరైతే పికే కార్డులో ఏం చూస్ చేసుకున్నారు, Five of Cups, trauma, past life trauma, past trauma, ఈ ట్రామా నుండి బయటపడమంటుంది. ఏదైతే కోల్పోయి ఉన్నారో వాటి it's right time for you.
ఈ సిచ్యువేషన్స్ నుండి బయటికి రండి. యూనివర్స్ మీకు ఇక్కడ ఏం చెప్తుందంటే, ఏదైతే ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ని మీరు ఫేస్ చేస్తున్నారు, ఏడుస్తున్నారు, యాంగ్జైటీకి లోన్ అవుతున్నారు, డిప్రెషన్కి లోన్ అవుతున్నారు, నా లైఫ్ ఎందుకు ఇలా జరిగింది, నాకు ఎందుకు ఇట్లా లభించట్లేదు, ఎందుకు నేను ఇలా ఫేస్ చేస్తూ ఉన్నాను అని మీరు బాధపడుతున్నారు, ఈ ఫేస్ నుండి మీరు బయటకు రాబోతున్నారు. ఓకే, ఈ ఫేస్ నుండి మీరు బయటకు రాబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ ఇతను ఏడుస్తూ ఉన్నారు. మీరు పక్కన వెనుక చూసినట్లయితే ఒక ట్రీ అనేది ఉంది, మ్యాంగో ట్రీ. ఓకే, దీనికి అన్ని ఫ్రూట్స్ అనేవి ఉన్నాయి, అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. ఈ బాధపడడం మానేసి మీ లైఫ్ పైన మీరు ఫోకస్ చేసినట్లయితే, మీ పైన మీరు ఫోకస్ చేసినట్లయితే, ఎదుటి వారి పైన కాదు, మీ పైన మీరు ఫోకస్ చేసినట్లయితే the hierophant, మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది తప్పకుండా వస్తుంది. కొంతమంది ఇక్కడ చూసుకున్నట్లయితే career పరంగా స్టక్లో ఉన్నట్లయితే, career పరంగా మీరు స్టక్లో ఉన్నారు, ఆమె మ్యాక్సిమం 7 మంత్స్ కావచ్చు, కెరియర్లో గ్రోత్ అనేది లేదు, పూర్తిగా పడిపోయింది, job రావట్లేదు. job లేని వారికి job అనేది లభిస్తుంది. marriage కమిట్మెంట్ ఎవరైతే కావాలనుకుంటున్నారో మీ పర్సన్ నుండి marriage కమిట్మెంట్ అనేది లభిస్తుంది. ఇంకా ఇంకోటి ఏంటంటే పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతున్నారు. ఎవరైతే పాస్ట్ పర్సన్ మిమ్మల్ని వదిలేశారో, పాస్ట్లోని మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారో, పాస్ట్ కూడా వస్తుంది, ప్రజెంట్ కూడా మీ లైఫ్లోకి వస్తుంది. relationship పరంగా చూసుకున్నట్లయితే what ever మీరు ఏదో ఎవరినైనా చూస్ చేసుకునే ముందు ఆచితూచి చూస్ చేసుకోండి. ఓకే, ఎందుకంటే the hierophant కమిట్మెంట్తో మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తున్నారు. Marriage commitment, long term relationship commitment, బిజినెస్లో గ్రోత్, కెరియర్లో గ్రోత్, అది ఎప్పుడు లభిస్తుంది? భగవంతుడి పైన నమ్మకం ఉంచినప్పుడు. The hierophant అనేది ట్రెడిషన్కి సంబంధించింది. మీ యొక్క భగవంతుడి పైన మీరు నమ్మకం ఉంచి మీ పైన మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో సెల్ఫ్ డౌట్ లేకుండా ముందుకు వెళ్ళినట్లయితే, ఈ యొక్క ట్రామా నుండి బయటపడినట్లయితే రిలీజ్ చేయండి. ఏదైతే పాస్ట్ లైఫ్, ఏదైతే పాస్ట్ ట్రామాస్ ఏవైతే ఉన్నాయో, దేని నుండి మీరు బాధపడుతున్నారో ఆ పర్సన్కి ఫర్గివ్ చేయండి. మిమ్మల్ని మీరు ఫర్గివ్ చేసుకున్నట్లయితే తప్పకుండా మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఏదైతే మీరు కోరుకుంటున్నారో అవన్నీ వస్తాయి. కొంతమంది ప్యాటర్న్ చేంజ్ చేసుకోవాలి, లైఫ్ ప్యాటర్న్ ఏదైతే బ్యాడ్ ప్యాటర్న్ ఉన్నాయో ఒకే ప్యాటర్న్ మీరు చేంజ్ చేస్తున్నారు. కొంతమంది ఉదయం వ్యాన్గా లెగట్లేదు, జిమ్కి వెళ్ళట్లేదు, నేను రేపటి నుండి తప్పకుండా ఈ పని చేసి తీరుతాను, రేపు వచ్చినప్పటికి మరి అది ప్రొకాస్టినేషన్స్, పోస్ట్ పోన్ అవుతున్నాయి పనులన్నీ, దాన్ని విడిచిపెట్టండి. ఆ పోస్ట్ పోన్ని విడిచిపెట్టండి. ఈ రోజు చేయాల్సింది ఈ రోజే చేయండి, రేపు చేయాల్సింది కూడా ఈ రోజు చేయాలనుకున్నట్లయితే చేయండి, కానీ పనిని అయితే పోస్ట్ పోన్ అయితే చెయ్యొద్దు. ఓకే, అలా అయినట్లయితే మీ సమస్యల నుండి మీరు తప్పకుండా బయటపడతారు. ఓకే, యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? యూనివర్స్ ఎవరైతే పైన పికే కార్డులో ఏని ఎంచుకున్నారో వాళ్ళకి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? Oh okay okay, 2 cards. Okay, hold your vision.
Yes, a win win outcome is forecast. చూడండి, even business, career, even any aspect, financial అవ్వచ్చు, కెరియర్తో అవ్వచ్చు, job అవ్వచ్చు, మీ relationship అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఏవైతే మీరు ఎంతవరకు ఎఫర్ట్ చేస్తున్నారో మీ లైఫ్లో ఏదైతే గెయిన్ చేయడానికి, తప్పకుండా win win outcome forecast, తప్పకుండా ఆ రిజల్ట్స్ అనేవి మీకు లభిస్తాయి. తప్పకుండా ఆ రిజల్ట్స్ అనేవి మీకు లభిస్తాయి. కొంతమంది లైఫ్లో ప్రాస్పరిటీ రాబోతుంది, కొంతమంది నేను ఇప్పుడు చెప్పాను ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది రాబోతుంది, relationship లో స్టెబిలిటీ అనేది రాబోతుంది, relationship లో హార్మోనీ అనేది రాబోతుంది. ఎప్పుడు మీ లైఫ్లో మీరు పాస్ట్ ట్రామాని, నెగిటివ్ ప్యాటర్న్ని చేంజ్ చేసినప్పుడు, రిలీజ్ చేసినప్పుడు, మిమ్మల్ని మీరు హీల్ చేసుకున్నప్పుడు, ఎదుటి వాడిని ఫర్గివ్ చేసినప్పుడు, మీకు మీరు ఫర్గివ్ చేసుకున్నప్పుడు, హోల్డ్ your vision. మీరు దేనిపైన అయితే మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో, ఈవెన్ relationship గోల్స్ అవ్వచ్చు, career గోల్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ గోల్స్ అవ్వచ్చు, hold your vision. Okay, stand your ground. ఎటువంటి పరిస్థితులు వచ్చినా వెనక్కి వెళ్ళకండి, ఆ యొక్క గోల్ పైన ఫోకస్ చేయండి. Be focus on your goals. Focus చేసినట్లయితే తప్పకుండా మీకు win win outcome forecast తప్పకుండా మీకు మీరు ఏదైతే వేలో వెళ్తున్నారు, you are in right path. Okay, మీరు సరైన మార్గంలో ఉన్నారు, సరైన దిశలో ఉన్నారు, సరిగా ఆలోచిస్తున్నారు. సో యూనివర్స్ మీతో ఎప్పుడూ ఉంది కాబట్టి మీకు తప్పకుండా ప్రాఫిట్ అనేది లభిస్తుంది. మీరు ఏదైతే ఎఫర్ట్స్ చేస్తున్నారో వాటికి ఫలితాలు కూడా మీకు లభిస్తాయి, మంచి ఫలితాలు. ఓకే, బట్ ఇవి మీరు చేయాలి. ఓకే, యాంగ్జైటీని, ఓవర్ థింకింగ్ని, నెగిటివ్ థింకింగ్ని, ఎమోషన్స్ని డిలీట్ చేయండి మీ నుండి. మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. అలా చేసుకున్నట్లయితే, అలాగే పాస్ట్ ప్యాటర్న్ ఏదైతే ఉందో ఆ ప్యాటర్న్ని మీరు మార్చుకున్నట్లయితే, మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకున్నట్లయితే, సెల్ఫ్ డౌట్ లేకుండా సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ లవ్కి ప్రయారిటీ ఇచ్చినట్లయితే తప్పకుండా మీ లైఫ్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది తప్పకుండా జరుగుతుంది. Okay, this is your reading guys. Pile pick a కార్డ్లో ఎవరైతే ఏం చూస్ చేసుకున్నారో, ఓకే, అండ్ మీరు కామెంట్లో ఏం చెప్తారంటే 222 ఎనర్జీతో 222 ఎనర్జీతో క్లెయిమ్ చేయండి, హార్మోనీ అని టైప్ చేయండి, డివైన్ యూనియన్ అని టైప్ చేయండి. తప్పకుండా మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో మీ లైఫ్లో తప్పకుండా ప్రాస్పరిటీ లభిస్తుంది. తప్పకుండా మీ లైఫ్లో మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అది మీరు దాన్ని అచీవ్ చేయగలుగుతారు. హలో, ఎవరైతే పికే కార్డులోని బీన్ చూస్ చేసుకున్నారో, Queen of Swords. Actually Queen of Swords అనేది కమ్యూనికేషన్కి సంబంధించింది. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అనేది పికే కార్డులోని బాటమ్ ఆఫ్ the deck రెండింటికి సంబంధించింది ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ.
చాలామంది కమ్యూనికేషన్ సరిగ్గా అనేది లేదు, కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఉంది. I think మీ పాస్ట్లో మీరు ఎదుటి వారికి విలువిచ్చి మాట్లాడుతున్నారు, బట్ మీకెవరు విలువ ఇవ్వట్లేదు. మీరు ఎదుటి వారి గురించి ఎన్నో చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇక్కడ సెల్ఫ్ రెస్పెక్ట్ని పక్కన పెట్టి కూడా ఎదుటి వారికి హెల్ప్ చేస్తున్నారు ఒకానొక సమయంలో. కానీ వాళ్ళు మీరు రీకన్సిలేషన్ అయితే అవ్వట్లేదు వాళ్ళతో మీకు. ఎస్, వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయితే అవ్వట్లేదు. మీ నుండి అయితే హెల్ప్ని తీసుకున్నారు, బట్ ఏ సమయంలో మీకు హెల్ప్ కావాలో ఈ సమయంలో వాళ్ళు మీకు ఆ హెల్ప్ అనేది మీకు ఇవ్వలేకపోతూ ఉన్నారు. వెనుకడుగు వేస్తూ ఉన్నారు. చాలామంది మీరు కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, మీ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, మీ యొక్క కొలీగ్స్ కావచ్చు. ఒకనొక సమయంలో మీరు అందరికీ హెల్ప్ చేస్తున్నారు, కానీ వాళ్ళ నుండి మీరు ఇప్పుడు మీరు హెల్ప్ కోరుకుంటున్నారు, కానీ ఆ పర్సన్స్ మీకైతే హెల్ప్ చేయట్లేదు, వెనుకడుగు వేస్తూ ఉన్నారు. దానివల్ల ఏమో జరుగుతుందంటే మీరు అనుకుంటున్నారు మీ మనసులోని, నేను ఇంత చాలామందికి సహాయం చేశానే అన్కండిషనల్లీ, నేను చాలామందికి హెల్ప్ చేస్తున్నాను, నిస్వార్థ భావంతో చేశాను, నిష్కల్మష భావంతో చేస్తున్నాను, వాళ్ళ నుండి నేనే ఆశించలేదు ఏనాడు. కానీ ఈ రోజు నేను కష్ట పరిస్థితుల్లో ఉన్నాను, అదే సమయంలో వాళ్ళకి నేను హెల్ప్ అడిగితే వాళ్ళు నాకు హెల్ప్ చేయట్లేదు. మీరు డివైన్కి పదే పదే అడుగుతూ ఉన్నారు, నాకు ఎందుకు ఇలా జరిగింది, నేను 10 మందికి హెల్ప్ చేశాను కదా, నా దగ్గర ఉండి ఇచ్చాను కదా, బట్ నేను కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళు నన్ను ఇవ్వట్లేదు, వెనుకడుగు ఎందుకు వేస్తున్నారు? దానివల్ల మీ మనసులో సంఘర్షణలు అనేవి పెరుగుతూ ఉన్నాయి. మంచి వాళ్ళకి ఎప్పుడు ఇంతేనా, మంచి అనేది జరగదా, ఎప్పుడు జరుగుతుంది, భగవంతుడు ఎప్పుడు మాకు దారి చూపిస్తాడు? ఈవెన్ ఫైనాన్షియల్లీ మీరు చాలా స్ట్రక్లో ఉన్నారు. ఫైనాన్షియల్లీ file number I mean pick a కార్డులో ఎవరైతే బీని చూస్ చేసుకున్నారు, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ని చూస్ చేసుకున్నారు, మీరు ఫైనాన్షియల్గా స్ట్రగుల్స్లో ఉన్నారు, career పరంగా స్ట్రగుల్స్లో ఉన్నారు, కెరియర్లో గ్రోత్ అనేది లేదు. మిమ్మల్ని పాస్ట్లో అవ్వచ్చు, ప్రజెంట్లో అవ్వచ్చు, ఎక్కువగా మ్యానిపులేట్ చేసే వాళ్ళు ఎక్కువ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు. మీరు ఎదుటివారి చేతుల్లో మోసపోయినారు, డబ్బు పరంగా, relationship లోని, కెరియర్లోని, ఎస్ మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో కూడా మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఉన్నారు, నమ్మించి మోసం చేస్తున్నారు. దానివల్ల మీరు మనసులో బాధపడుతున్నారు, మీ యొక్క ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. ఎవరిని నమ్మకూడదు, ఎవరిపైన నమ్మకం ఉంచకూడదు. బట్ ఇక్కడ యూనివర్స్ మీకు ఇక్కడ ఏం చెప్తుందంటే మిమ్మల్ని మీరు నమ్మండి. ఎవరిని నమ్మినా నమ్మకపోయినా గుడ్డిగా మనం ఎవరిని నమ్మచ్చు అంటే భగవంతుని నమ్మచ్చు, యూనివర్స్ని నమ్మచ్చు, మీరు నమ్ముకున్న దేవుణ్ణి నమ్మచ్చు, డివైన్ని నమ్మచ్చు. ఒకానొక సమయంలో మీరు ఎవరినైతే ప్రేమిస్తారో వాళ్ళని కూడా నమ్మకపోయినా సరే ఈశ్వరుని పైన నమ్మకం ఉంచినట్లయితే ఈశ్వరుడు తప్పకుండా మీరు ఏదైతే కష్ట పరిస్థితుల్లో ఉన్నారో ఈ పరిస్థితి నుండి తప్పకుండా అతని చేతులు పట్టుకొని మరీ గట్టెక్కిస్తాడు, ఎవరో ఒకరి రూపంలో, ఎవరో ఒకరి ద్వారా.
ఓకే, అందుకంటే ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే బటర్ఫ్లై ఉంది. బటర్ఫ్లై అనేది ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించింది. చూడండి, మీరు ఎవరిని మార్చలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుంచుకోండి, మీరు ఎవరిని చేంజ్ చెయ్యలేరు. మీరు ఒకరిని మాట్లాడారు, ఈరోజు ఒకరితో మీరు మాట్లాడున్నారు, మీరు ఎన్నెన్నో పరిపరి విధాలుగా చెప్పున్నారు, ఇలా చేయాలి, అలా చేయాలి, అలా చేస్తే ఇలా అవుతుంది, ఇలా చేస్తే ఇలా అవుతుంది అని. బట్ ఎదుటివాడు వింటాడు, కానీ మీరు చెప్పింది చేస్తాడని మీకు నమ్మకం ఉందా? వాడేం చేస్తాడు? వాడికి మీరు చెప్పింది విన్నా కూడా వాడికి నచ్చింది వాడు చేస్తాడు. మీరు చెప్పినంత మాత్రాన వాడిలో మార్పు రాదు. ఒకవేళ మార్పు వచ్చినా అది కొద్ది రోజుల మార్పు మాత్రమే. ఎందుకంటే ఒక మనిషిలో రియలైజేషన్స్ తనంతటిగా అంటే ఒక మనిషిలో తనంతట తాను వచ్చిన మార్పే అసలైన మార్పు. ఎదుటివారు చెప్పిన తర్వాత మార్పు రావచ్చు, కానీ అది శాశ్వతం కాదు, అది పర్మనెంట్ కాదు, తాత్కాలికం, టెంపరీ. మనిషి తనంతట తాను ఎప్పుడైతే changes తెచ్చుకుంటాడో, తనంత తానుగా మారుతాడో, అది అసలైన రియలైజేషన్, అది ఒక మనిషిలో వచ్చిన నిజమైన మార్పు. సో ఇక్కడ యూనివర్స్ మీకు ఇక్కడ ఏం చెప్తుంది? ఎదుటి వారిని మార్చడం కాదు, ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, ఎదుటి వాళ్ళు మిమ్మల్ని బాధపెడుతూ ఉన్నారు, ఎదుటి వాళ్ళు మిమ్మల్ని తిడుతూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు, శోషణ చేస్తూ ఉన్నారు, మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మీరు ఛాన్స్ ఇచ్చున్నారు. సో యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుందంటే చుట్టూరు ఒక హెల్దీ బౌండరీస్ని క్రియేట్ చేసుకోండి, ఎవరిని లోపలికి అలౌ చెయ్యొద్దు. మీలో మీరు changes తీసుకొని రండి, ఎదుటి వారిలో changes మీరు తీసుకొని రాలేరు. అలాంటప్పుడు మీలో మీరే changes తీసుకొని రండి, ఈవెన్ పాజిటివ్ వే, నెగిటివ్ వేలో కాదు. నాకు ప్రేమ లభించలేదు, నేను ఎవరిని ప్రేమించను, నేను ఇంకా ఎవరిని నమ్మను, అలా కాదు. మీ పర్స్పెక్టివ్ని చేంజ్ చేయండి, మీ యొక్క దృష్టికోణాన్ని, మీరు ఆలోచించే థాట్స్ని చేంజ్ చేయండి, మీరు చూసే చూపుని చేంజ్ చేసుకొని ఈ యొక్క ప్రపంచాన్ని మీరు చూసినట్లయితే మీరు నెగిటివ్ కాదు పాజిటివ్గా మాట్లాడతారు, పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేస్తారు, పాజిటివ్గా మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తారో, పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటారో, మీ లైఫ్లో పాజిటివిటీ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఎప్పుడు నెగిటివ్గా అరే నా లైఫ్ ఇంతే, నా లైఫ్లో ఏది జరగదు, నేను అనుకుంది ఏది అవ్వదు, నేను నాది లైఫ్ ఎప్పుడు ఇంతే అంటే అది ఎప్పుడూ అంతే. So universe, be positive, be brave, be committed, be loyal, be devoted, be cool, be positive. So ఈ అఫర్మేషన్స్ మీరు యూజ్ చేసుకున్నా బెటరే. పదే పదే మీకు మీరు అనుకున్నట్లయితే మీ యొక్క అన్కాన్షియస్, సబ్ కాన్షియస్ మైండ్స్ అనేది చేరుతూ ఉంటుంది. ఓకే, ఈ సిచ్యువేషన్స్ని మీరు ఎలా డీల్ చేయాలి, ఎలా ఓవర్కమ్ చేయాలి, యూనివర్స్ మీకు ఏం చెప్తుంది? యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే పీకే కార్డులో బీమ్ చూస్ చేసుకున్నారో వాళ్ళకి మీరు ఇస్తున్న ఈ వాళ్ళున్న సమస్యల నుండి వాళ్ళు ఎలా బయటపడాలి, వాళ్ళున్న సమస్యల నుండి వాళ్ళు ఎలా బయటపడాలి, యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. వాళ్ళున్న సమస్య నుండి వాళ్ళు ఎలా బయటపడాలి. Page of Wands, okay, Four of Cups, Page of Wands suggest focus on your goals, focus on your relationship goals అవ్వచ్చు, career అవ్వచ్చు, finance అవ్వచ్చు. కమ్యూనికేషన్ సరిగ్గా ఉంచండి. ఎవరితో అయినా కమ్యూనికేట్ చేసేటప్పుడు, మాట్లాడినప్పుడు సరిగ్గా మాట్లాడండి. Give respect and take respect. మీరు ఎదుటి వారికి రెస్పెక్ట్ ఇచ్చినట్లయితే ఎదుటి వారి నుండి మీకు రెస్పెక్ట్ వస్తుంది. మీరు ఎదుటి వారిని ప్రేమించినట్లయితే ఎదుటి వారి నుండి మీకు ప్రేమ అనేది లభిస్తుంది. మీరు మిమ్మల్ని ప్రేమించుకున్నట్లయితే ఎదుటి వారి నుండి ప్రేమ లభిస్తుంది. మీకు మీరు రెస్పెక్ట్ ఇచ్చుకున్నట్లయితే ఎదుటి వారి నుండి కూడా రెస్పెక్ట్ అనేది లభిస్తుంది. ఇవి లాస్ అయినట్లయితే అన్నీ మీకు లైఫ్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుందంటే ఫోకస్ ఆన్ your goals. ఇక్కడ ఈ వ్యక్తి చూసుకున్నట్లయితే దీన్ని అదే పనిగా చూస్తూ ఉన్నారు. ఫోకస్ ఉంది అతనికి లైఫ్లో ఏం చేయాలి అనేది. So focus on your goals, focus on your negative positive thoughts, focus on your positive way. ఏవైతే నెగిటివ్ ప్యాటర్న్లో మీరు ఉన్నారో, నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఎక్స్ట్రీమ్ నెగిటివ్ సిచ్యువేషన్స్ నుండి ఎక్స్ట్రీమ్ పాజిటివ్ సిచ్యువేషన్స్లోకి మీరు మార్పు మిమ్మల్ని మీరు మార్పు అంటే మీ లైఫ్లో మార్పు మీరు కావాలనుకున్నట్లయితే focus on your goals, focus on your inner world, focus on your inner world. మీలో మీరు changes తీసుకుని రండి. ఎదుటి వారిలో changes తీసుకొని రావడం కాదు, మీలో మీరు changes తీసుకొని రండి. ఎదుటివారు నేను చెప్పింది వినట్లేదు, ఓకే వాళ్ళంతే, నాలో నేను changes తీసుకొని వస్తాను, నన్ను నేను మార్చుకుంటాను. ఎదుటి వాళ్ళు ఎలాగా మారు, నన్ను నేను మార్చుకుంటానంటే వాడు మోనార్క్ అని మీరు మోనార్క్ లాగా తయారవ్వడం కాదు. ఓకే, పాజిటివ్ వే అనమాట. పాజిటివ్ వేలో changes అనేవి తీసుకొని రండి. హీలింగ్ చేసుకోండి, మిమ్మల్ని మీకు మీరు హీలింగ్ చేసుకోండి. రూట్ చక్ర చాలామంది బ్లాక్లో ఉన్నాయి, రూట్ చక్ర హీలింగ్ చేయండి. ఫోర్ ఆఫ్ కప్స్, పోయిన దాని గురించి ఆలోచించద్దు. ఈ యొక్క సిచ్యువేషన్స్ నుండి మీరు ఎలా బయటికి రావాలంటే మీకు ఎవరేమన్నారు, మీ గురించి ఎవరేమనుకుంటున్నారు, మీరు చాలామంది మీరు ఎవరైతే చూస్ చేసుకున్నారో ఎదుటి వాళ్ళ మాటల మీద ఫోకస్ చేస్తుంటారు. ఎదుటి వాళ్ళ అన్న మాటల్ని మీ లైఫ్ మీద మీరు రుద్దుకుంటారు. ఎదుటి వాళ్ళు మీకు ఎవరో ఏదో అన్నారు, అరే వీడి లైఫ్లో బాగుపడాడు, అరే వీడు చేయలేడు అంటే మీరు దానికి ఫిక్స్ అయితే నేను చేయలేనేమో వాడు అన్నాడు నాకు. నో, ఎదుటి వాళ్ళు అన్న మాటలు మీ పైన మీరు రుద్దుకోవడం ఏంటి? నో, మీలో ఆ కెపాసిటీ ఉంది. ఎప్పుడైతే మీకు ఆ థాట్ వచ్చిందో, మీకు ఇన్నర్ ఇంట్యూషన్ మీకు గైడ్ చేసిందో, మీ మనసు మీకు చెప్పిందో, దాన్ని మీరు ఫాలో అవ్వండి. అది మీరు అది చేయగలిగే క్షమత మీలో ఉంది, అది మీరు చేయగలరు. అందుకని మీ యొక్క మనసు అనేది మీకు చెప్తూ ఉంది. ఎదుటివారు చెప్పిన మాటలు పక్కన పెట్టండి. ఎదుటి వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి, డిస్కరేజ్ చేయడానికి, డిమోటివేట్ చేయడానికే ఉంటారు. వాళ్ళు పక్కన వదిలి మీరు మీ లైఫ్లో ఏ చేయాలనుకున్నట్లయితే ఫోకస్ పెట్టి అది చేసినట్లయితే పాస్ట్లో ఏదైతే ఉందో, ఎవరు మిమ్మల్ని ఏదో అన్నారు, తిట్టారు, కొట్టారు అనేసి అవి మనసులో ఉంచుకొని అయిపోయిన దాని గురించి మీరు ఆలోచించుకొని ఉన్నట్లయితే ఈ ఛాన్స్ని మిస్ అవుతారు. యూనివర్స్ మీకు ఏదైతే ఛాన్స్ ఇవ్వాలనుకుంటుందో మీ లైఫ్లో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి, చాలామంది పైల్ నెంబర్ పికే కార్డులో బీని ఎవరైతే ఎంచుకున్నారో కార్డ్ బీని, మీ లైఫ్లో మీరు ఇండివిజువల్గా ఏదైనా చేయాలనుకుంటున్నారు, అంటే మిమ్మల్ని మీరు ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నారు. మీలో ఆ క్రియేటివిటీ ఉంది, మీలో చాలామంది ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారు, చాలామంది చూస్తున్న వాళ్ళు యూట్యూబర్స్ ఉన్నారు, కొత్త కొత్తగా యూట్యూబ్ చేసి ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది క్రియేటివ్ అంటే క్రియేటివ్ వాళ్ళు ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. లైక్ ఫిష్ అక్వేరియం అవ్వచ్చు, జ్యువెలరీ పరంగా అవ్వచ్చు, లేకపోతే ఏదైనా క్లాత్స్ పరంగా అవ్వచ్చు. మీరు ఏదైతే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, అలా చేయాలనుకుంటున్నట్లయితే తప్పకుండా యూనివర్స్ మీకు ఇక్కడ ఆపర్చునిటీ అనేది ఇస్తుంది. ఎప్పుడు మీరు ఏదైతే పోగొట్టుకున్నారో, ఎవరో ఏదో అన్నారు, ఇది జరిగింది, అలా జరిగింది అని పక్కన విడిచిపెట్టేస్తే, let go, మిమ్మల్ని అవి రిలీజ్ చేసినట్లయితే, ఎవరో ఏదో అన్నారు వాటిని విడిచిపెట్టేసినట్లయితే, మీ పనుల మీద మీరు ఫోకస్ చేసినట్లయితే యూనివర్స్ తప్పకుండా మీకు ఇక్కడ ఉన్న ఆపర్చునిటీస్ని మీరు రిసీవ్ చేసుకోగలరు. ఇలా ఈ సిచ్యువేషన్స్ని మీరు ఓవర్కమ్ చేయగలరు. ఈ సమస్యల్ని ప్రజెంట్ ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి ఈ విధంగా ఓవర్కమ్ చేయగలరు. ఓకే, యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటో చూద్దాం. యూనివర్స్ ఎవరైతే పికే కార్డులో బి కార్డ్ని చూస్ చేసుకున్నారో వాళ్ళకి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. వాళ్ళకి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? వాళ్ళకి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? Universe please. Oh my God, definite it's time to take action. Yes, ఆలోచించింది చాలు, ఓవర్ థింకింగ్ చేసింది చాలు, ఏదైతే పోగొట్టుకున్నారో దాని గురించి మీరు ఆలోచించి ఆలోచించి బుర్రపాటు చేసుకుంది చాలు, డిప్రెషన్ అయింది చాలు, యాంగ్జైటీకి లోన్ అయింది చాలు, ఓవర్ థింకింగ్ చేసింది చాలు. Now it's time to take action. Action తీసుకోండి. ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో ఆలోచించడం కాదు, ఆ ఆలోచనలు మీ యొక్క లైఫ్లో అమలుపరచండి, ఇంప్లిమెంట్ చేయండి. యూనివర్స్ చెప్తుంది, ఎప్పుడైతే మీరు ఇంప్లిమెంట్ చేస్తారో తప్పకుండా మీ లైఫ్లో ఏదైతే మీరు కోరుకుంటున్నారో, ఈ సమస్య ఏదైతే ఉందో ఈ సమస్య మీ లైఫ్ నుండి వెళ్ళిపోతుంది. It's time to take action. Action తీసుకోండి. యాక్షన్ తీసుకోకపోతే అవ్వదు మీ లైఫ్లో. Take a step, bold step. ముందు ఏదైనా స్టెప్ వేయండి మీ లైఫ్లో, స్టక్ అవ్వద్దు. అయిపోయిన దాని గురించి ఆలోచించొద్దు, పోయిన దాని గురించి ఆలోచించొద్దు, ఎవరు ఏదో అన్నారు దాని గురించి పట్టించుకోవద్దు. స్టెప్ వేయండి, ఒక స్టెప్ తీసుకోండి. Take a action. It's time to, this is the highest time for you.
Take a step, bold step, action తీసుకోండి. యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఇది. Okay, this is your reading guys. I think మీ సమస్య నుండి పరిష్కారం ఏంటి అండ్ ఈ సమస్యని ఎలా ఓవర్కమ్ చేయాలి కూడా యూనివర్స్ మీకు ఈ విధంగా ఈ వీడియో ద్వారా చెప్పింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కామెంట్లోని మీరు ఈ ఎనర్జీని 10-10 ఎనర్జీతో క్లైమ్ చేయండి. అలాగే మీ యొక్క విషెస్ ఏవైతే ఉన్నాయో, మీ లైఫ్లో మీరు ఏదైతే గోల్కి రీచ్ అవ్వాలనుకుంటున్నారో ఆ గోల్ని మీరు కామెంట్లో చెప్పచ్చు. అలాగే డివైన్కి thanks చెప్పచ్చు. ఓకే, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care yourself guys. Bye.